Back to news. Mancherial M L A Prem Sagar Rao సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి పదవిపై డిప్యూటీ సీఎం భట్టి ఎదుటే సంచలన ఆరోపణలు చేశారు ప్రేమ్ సాగర్ రావు. తనకు అన్యాయం చేయొద్దని కార్యకర్తల ముందే వార్నింగ్ ఇచ్చారు. తనను కష్టపెట్టొద్దన్న ప్రేమ్ సాగర్ రావు పార్టీలు తిరిగి వచ్చిన వారు మంత్రి పదవులు అడుగుతున్నారని చురకలంటించారు. మంచిర్యాల ఉద్యమాల గడ్డ అంటూ ఇండైరెక్ట్ గా హెచ్చరించారు.
పార్టీని కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు? పార్టీ పట్టుకుని ఎవరు చేసిండ్రు? ఇంద్రవెల్లి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు? ఖర్గే గారి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు? వీళ్ళంతా ఖర్గే గారి మీటింగ్ ఎక్కడ పోయిండ్రు? ఇవాళ ఇంద్రవెల్లి మీటింగ్ మంచిగా ప్రజలు లేరా? ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా? అన్ని మాటలు ప్రజలు వచ్చిండ్రు. మీరు మాట ఇవ్వడం జరిగింది. మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు. ఏ పరిస్థితుల్లో భరించాం. దానికోసం ఇది ఉద్యమాల గడ్డ. రాష్ట్రంలో ఉద్యమాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నక్సలైట్ ఉద్యమం కానీ ఉద్యమాలకు ఇది పురిటి గడ్డ. ఈ గడ్డ నుంచి ఉద్యమాలు చేసింది కాబట్టి ఇవాళ నిన్నొచ్చి మొన్నొచ్చి ఉన్న పార్టీలను తిరిగొచ్చి పార్టీలో ఉండి ఏడు రోజులు బెల్లంపల్లి ఒక పాదయాత్ర చేస్తే కనీసం ఏడు నిమిషాలు కూడా రాలేదు. ఆ వాళ్ళు ఇవాళ మంత్రి గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఆ దినం ఖార్గే గారి సభకు కూడా రాలేదు. కనీసం మంది తెచ్చు సంగతి వేరు, వాళ్ళు కూడా మంత్రి పదవి అడుగుతారు. మొత్తం టీఆర్ఎస్ రెండు సార్లు, బీజేపీ అన్ని పార్టీలు తిరిగి వచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ మంత్రి పదవి అడుగుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో మూడు అయిపోయినాయి, ఇంకోటి చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్తత చేసి అమ్మజేయండి. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అనేది తెలుస్తుంది మీకు. ఇవాళ నా ఆదివాసీలు, నా దళితులు, నా మైనార్టీ సోదరులు గొంతులేని వాళ్ళ గొంతు నేను ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకనే ఉన్నా, నా గొంతు కొడిస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమన్నా దేనికైనా సిద్ధంగా ఉన్నా.